ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని నోటీసు సర్వ్ చేసి నోటీసు ముట్టి పదిహేడు నెలలు గడుస్తూ ఉన్నది. ఇప్పటికి పదిహేడు సార్లు వాయిదా అడిగింది తప్ప దొంగల్లా పారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయలేదు. కానీ కుంభకోణం అక్రమ వసూళ్లు మాత్రము కొనసాగుతూ ఉన్నాయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో. ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సంబంధించిన టెండర్లు గ్లోబల్ టెండర్ల పద్ధతిలో ముసుగేసుకొని టెండర్లు పిలిస్తే బిడ్డర్లు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు ఐదుగురు బిడ్డర్లు సిండికేట్గా మారి ప్రభుత్వ ఖజానాను కొల్లగొడతా ఉన్నారు. ప్రభుత్వాన్ని కట్టేది ఒక మెట్రిక్ టన్నుకి ఇరవై వేల డెబ్బై రూపాయలు అయితే దాన్ని క్వింటాలుగా చూస్తే రెండు వేల ఏడు రూపాయలు కడుతున్నాం, కట్టడం జరుగుతుంది ప్రభుత్వానికి. కానీ ఇవాళ ఎవరైతే గ్లోబల్ టెండర్లు దక్కించుకున్న కాంగ్రెస్ నాయకుల యొక్క ఆశీర్వాదం దక్కించుకున్నటువంటి దొంగలు రైస్ మిల్లర్ల దగ్గర అదనపు వసూళ్లకు పాల్పడుతూ క్వింటాలకు రెండు వందల ఇరవై మూడు రూపాయలు, టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అదనంగా, అది కూడా బ్యాంకు ఖాతాల ద్వారానే మనీ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తం ఇప్పటివరకు నూట ఎనభై ఏడు ఖాతాల వివరాలను బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. ఆ ఆధారాలు పెట్టి కూడా సివిల్ సప్లైస్ కమిషనర్కు రాతపూర్వకంగా కంప్లైంట్ చేసినా, ప్రభుత్వానికి చేసినా దున్నపోతు మీద నీళ్ళు పడ్డాడు తప్ప ఒక్కడు కూడా స్పందించేవాడు లేడు. కుంభకోణం మాత్రం కొనసాగుతూ ఉన్నది. ఒక టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ప్రభుత్వానికి దక్కినటువంటి రేటు కంటే, ప్రభుత్వానికి కాంట్రాక్టరు లేదా బిడ్డరు కట్టేటువంటి డబ్బు కంటే అదనపు వసూళ్లు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఒక టన్నుకు వసూలు చేశారు. ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సంబంధించి ఇవాళ టెండరు మరి ఫోర్స్లో ఉన్నది. అంటే ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఇంటూ రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు టన్నుకు అదనంగా వసూలు చేస్తున్నారు బ్యాంక్ అకౌంట్ల ద్వారా. This is money laundering. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో పాటు ఢిల్లీ వరకు ఉన్నటువంటి పెద్దలకు కూడా ఇందులో ముడుపులు ముట్టినాయి. మొత్తం ఇప్పుడు చూపే చూపించినటువంటి ఆధారాలన్నీ కూడా, అన్నిటికి సంబంధించి ఆధారాలను కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సేకరించింది. దాన్ని ఒక బుక్లెట్ రూపంలో కంప్లైంట్ను ఇవాళ ఈడీ కార్యాలయానికి మా గంగుల కమలాకర్ గారు, వేదిక పైన మా పెద్దలు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అందరూ కూడా పోయి ఇవాళ అన్ని ఆధారాలు ఈడీ కార్యాలయంలో సమర్పించడం జరిగింది. మిగతా మరొకసారి రెండోసారి మీటింగ్లో మళ్ళీ కలవబోతున్నాం. ఇది కాకుండా ఇప్పుడు ఇవి సంబంధించి అన్నీ కూడా ఒక ఈడీకే ఫిర్యాదు కాదు, ఈడీతో పాటు మరి సిబిఐకి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇండియాకి, దాంతో పాటుగా మరి ప్రత్యేకంగా ఏసీబీ అధికారులకు, డిఆర్ఐ అధికారులకు, సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్కు, ఎఫ్సిఐకి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కార్యాలయానికి సంబంధించి రాష్ట్ర యూనిట్కి కంప్లైంట్ పంపిస్తున్నాం. ఇప్పుడు ప్రకటించిన అన్ని ఏజెన్సీలకు ఇవ్వాలనే కంప్లైంట్ పంపిస్తూ ఉన్నాం. దీంతో పాటు మరోమారు ఢిల్లీకి వెళ్ళి వారి కేంద్ర కార్యాలయాలు కూడా ఈ రకమైనటువంటి కంప్లైంట్ ఏడు వందల పదిహేను పేజీల తెలంగాణ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరిగిన కుంభకోణ వివరాలతో కూడినటువంటి కంప్లైంటును ఇవాళ మొదటగా ఈడీ కార్యాలయంలో అందించడం జరిగింది. ఈరోజే మరి స్వయంగా మా పార్టీ బాధ్యులు ప్రకటించినటువంటి కార్యాలయాలకు, హైదరాబాద్ కార్యాలయాలకు ఇవాళ వెళ్ళి మరి కంప్లైంట్ను అంతటా కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మా కమలాకర్ గారు మాట్లాడతారు.
పత్రికా సోదరులకు నమస్కారం. రైస్ మిల్లర్ల దగ్గర దగ్గర మిల్లింగ్కు మించి ప్యాడీ జమైంది. గతంలో ఉన్న మిల్లింగ్ కెపాసిటీకి అనుగుణంగా ప్యాడీ చాలా పెరిగే వారికి రైస్ మిల్లర్ దగ్గర మిల్లింగ్ జరగలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో నీళ్ళు ఇవ్వడం వల్ల
ఇన్వాల్వ్ అయింది అనేది బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ.
బీజేపీ పార్టీకి సంబంధించి ఏలేటి మహేశ్వర్ రెడ్డి దీనికి సంబంధించి గతంలో మాట్లాడారు, మళ్ళీ తర్వాత సైలెంట్ అయ్యారు.
ఇప్పుడు ఇప్పుడు బీజేపీ మాట్లాడింది, తర్వాత సైలెంట్ అయింది. ఇప్పుడు ఇవాళ మీరు చూ చూశారు, ఏడు వందల పదిహేను పేజీల ఆధారాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. సంవత్సరం నరగా దీని మీద మాట్లాడింది, కంటిన్యూ సబ్జెక్టును లైవ్లో పెట్టింది, తర్వాత కోర్టులో పిల్ దాఖలు చేసింది, ప్రభుత్వాన్ని కోర్టుకు లాగింది, ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి చీఫ్ జస్టిస్ గారు అనేక ఆదేశాలు ఇచ్చారు. ముగ్గురు చీఫ్ జస్టిస్లు మారిలు కానీ ప్రభుత్వం మాత్రం ఈ కేసులో ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయలేకపోయింది. కౌంటర్ దాఖలు చేస్తలేదంటేనే కాంగ్రెస్ పార్టీ దొంగ ఫోర్ ట్వంటీ, ఇది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నర్మగర్భంగా చెప్తున్నది. ఇలా ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యిండు, సంబంధిత అధికారులు ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యిండు. ఇందులో హయత్ హోటల్లో, పార్క్ హయత్ హోటల్లో జరిగినటువంటి కుంభకోణం యొక్క మరి వివరాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చెప్తున్నది, ఇది తొమ్మిదో ప్రెస్ మీట్. ఇంతకుముందు ఇదే తెలంగాణ భవన్లో గతంలో కమలాకర్ అన్న మేము మాట్లాడినప్పుడు చెప్పినాం, అయ్యా గతంలో ఇది ఎనిమిదో ప్రెస్ మీటు, ఒక్కడంటే ఒక్కడు కాంగ్రెస్ పార్టీలో ఏది పడితే అదే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తెల్లారితే అనవసరపు మరి మాటలు మురిగేటువంటి కుక్కల్లా మురిగేటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి సివిల్ సప్లైస్లో జరిగినటువంటి ధాన్యం టెండర్ల కుంభకోణంలో ఒక్కడంటే ఒక్కడు రోషం ఉన్నోడు లేడా అనే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎవడు మాట్లాడతలేడు. ఎందుకు గిన్నిసార్లు ఆరోపణలు చేసినా కోర్టుకు పోతున్నా తప్పించుకు తిరుగుతారు దొంగలు లెక్క, ప్రెస్లో ఆరోపణలు చేస్తున్నా కౌంటర్ చెప్పే పరిస్థితి లేదు ఒక్కడంటే ఒక్కడు కూడా. ఇది తొమ్మిదో ప్రెస్ మీటు, చెప్పరు, చెప్పలేరు వాళ్ళు, ఎందుకంటే అన్ని ఆధారాలు మా దగ్గరే ఉన్నాయి కదా. వాళ్ళు కౌంటర్ దాఖలు చేయడానికి ఏమున్నది?
మిస్మరైజేషన్ చేయడానికి ఏం మిగిలి ఉన్నది వాళ్ళకు? ఏమీ లేదు. వాళ్ళు మొత్తము పట్టపగలు దొంగల్లా, దండుపాళ్యం ముఠాల్లా రైతు పండించినటువంటి ధాన్యాన్ని, రైతు చెమట చుక్కను టెండర్ల రూపంలో కమిషన్లకు అమ్ముకొని ఇలా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు రైతులను కూడా ముంచుతారు. ఎందుకంటే ఇలా సివిల్ సప్లైస్ కార్పొరేషను అది బతికుంటేనే ఇలా డెబ్బై లక్షల మంది రైతులకు భరోసా, వాళ్ళకు ఎంఎస్పీ ఆపరేషన్స్ అందుబాటులో ఉంటాయి, మద్దతు ధర కొనుగోలు చేసే శక్తి ఉంటే సంస్థకు. ఇలా వీళ్ళు చేసేటువంటి చిల్లర లుచ్చా రాజకీయాలకు, ఈ అవినీతికి ఇలా రైతులు వాళ్ళ యొక్క ధైర్యం చెడిపోయేటువంటి పరిస్థితికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తా ఉన్నది. కాబట్టి దీన్ని ఇంతటితో ఆగకుండా దీన్ని తేలే వరకు, తేల్చే వరకు, దొంగలను జైల్లో పెట్టే వరకు వసూలు చేసిన ఇవాళ నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల అదనపు వసూళ్ల బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ప్రభుత్వంతో ఉన్నటువంటి ఎంఓయూను వాయిలేట్ చేస్తూ అదనపు వసూళ్ల వివరాలను మా చేతిలోనే మేము జమ చేసి ఇవాళ ఈడీకి చెప్పడం జరిగింది. మిగతా సంస్థలు కూడా పెడుతున్నాం. ఇవాళ మన కేటీఆర్ గారి పట్ల ఏసీబీ అధికారులు కూతవేటు దూరంలో ఉంటారు. వారు రాష్ట్ర ఇమేజ్ను పెంచేటువంటి ప్రయత్నం చేసినటువంటి కేటీఆర్ గారి పట్ల కేసులు నమోదు చేసినటువంటి ఏసీబీ మరి ఇవాళ మీకు కూతవేటు దూరంలో పంజాగుట్టలో జరిగేటువంటి వేల ట్రాన్సాక్షన్స్, వేల అకౌంట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి కదా. అనేకసార్లు బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ, పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చిన పార్టీ, పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన పార్టీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పత్రికా సమావేశంలో బహిరంగంగా అవినీతి వివరాలను బయటపెట్టిన తర్వాత ఏసీబీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేదు? ఏసీబీ అధికారుల కింద ఏమున్నట్టు? ఏసీబీ అధికారులను ఎట్లా అర్థం చేసుకోవాలి రాష్ట్రంలో అంటే రేవంత్ రెడ్డి అనుమతి వస్తలేదు. ఇదంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. తప్పకుండా తదుపరి రాష్ట్ర పార్టీ కార్యాచరణ భవిష్యత్తులో కార్యాచరణ ఇవ్వబోతుంది. Thank you.
ఒకటి ఫైనల్ డిమాండ్ ఒకటి, ఇది ఈ యొక్క ధాన్యము మొదటి నుంచి ఇందులో గన్ని బ్యాగులు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, తూకం కానీ అన్నిటికి సంబంధించి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇస్తే డబ్బులు. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాది. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దీని మీద నోరు తెరవండి, మూసుకోకండి నోరు. క్లియర్గా ఇది central government food corporation of India property. ఈ ప్రాపర్టీ మీద గింత అవినీతి జరుగుతుంటే మీరు నిమ్మకు నీరెత్తు కూసుకోకండి. ఇది డెఫినెట్గా మీ బాధ్యత ఉన్నది. దీన్ని ఇప్పటికైనా నోరు తెరిచి దీని మీద ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వండి. Thank you.